హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మనుషులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, మనుషుల యొక్క గుణగుణాలు ఏ విధంగా ఉన్నాయో, ధనం కోసము ఏ విధమైన కుట్రల కుతంత్రాలు భారతదేశంలో పొందుతున్నారో మనం అన్నీ చూస్తున్నాం. మనము మనిషి యొక్క స్వభావం ఏ విధంగా రోజు రోజుకి దిగజారిపోతుందో చూసాం. ఒక జీతం తీసుకునే ఒక అధికారి మతం ప్రకారం వ్యవహరించి తన మతం వల్ల మతాన్ని మత సంస్థల అభివృద్ధి కోసం మరో మతాన్ని కూలగొచ్చడానికి కూల్చడానికి ముందుకు వచ్చాడని చెప్పి మనం విన్నాం. పిచ్చోళ్ళరా అని మనల్ని చేసినట్టే. అయితే హిందూ ట్రస్టులు కేంద్రంగా చేసుకొని హిందూ ట్రస్టుల్లో సా జీతాలు తీసుకుని వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో మీకు ఎవరికి తెలియదు ఎప్పుడండి. ఎందుకంటే హిందూ ట్రస్ట్ ద్వారా నష్టపోయిన వ్యక్తులకు మాత్రమే అది తెలుస్తుంది. అదేవిధంగా హిందూ హిందువులు భారతదేశంలో ఉన్న హిందువుల యొక్క పరిస్థితి ఎలాంటిదంటే, మన దాకా సమస్య వస్తే కానీ, ఇంతకుముందు మా అసలు వాళ్ళకి సమస్య వస్తే కానీ హిందువులకి జరిగే అన్యాయాలు ఎవరికి తెలియదు. స్త్రీల దగ్గర నుంచి స్త్రీలను ఆధారంగా చేసుకొని, స్త్రీలను కేంద్రంగా చేసుకొని, స్త్రీలను పావుగా వాడుకొని ఏ విధంగా హిందువులకి అన్యాయం చేస్తున్నారో, హిందువులు భారతదేశంలో ఏ విధంగా గతంలో కూడా ఏ విధంగా పాగా వేశారో, హిందీ హిందీ హిందూ ట్రస్టుల్లో బాగా వేసేది ధనం కోసమే. ఎంతమంది నూటికి తొంభై మంది ధనం కోసమే బాగా వేస్తున్నారు. హిందూ ట్రస్టులు బాగుండాలి, హిందూ ట్రస్టులు అభివృద్ధి చెందాలి, హిందువులు బాగుండాలి, హిందూ అందరూ ఐక్యంగా ఉండాలనే భావంతో ఉండేవాళ్ళు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ నిరంతరం అభి అన్యాయం చేస్తూ ఉన్నారు. ఎలా అన్యాయం చేస్తున్నారనే గత అనేక వీడియోలు మీ ముందుకు తీసుకున్నారు. అగ్రవర్ణాల వెతలో వారి వెతలు అనేటువంటి వీడియోలు మీకు తెలుసు. ముందు అగ్రవర్ణం అనేటువంటి కాన్సెప్ట్తో అగ్రవర్ణాలుగా పేర్లు పెట్టుకొని అగ్రవర్ణాలుగా చలామణవుతూ వాళ్ళు చేస్తున్న చీకటి రాజ్యం గురించి మీకు ఎవరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళు అఫ్సియల్గానే ఉంటారు, అఫ్సియల్గానే తిరుగుతారు, అగ్రవర్ణాలతోనే ఉంటారు, అగ్రవర్ణాల వెనకాల కుట్ర పన్నుతారు, హిందూ మతానికి దారుణమైన మోసం చేస్తున్నారు. ఎలాగంటే ముందు ఒకటి చేసుకుంటూ పోతాడు నమ్మకంగా, మళ్ళీ ఇంకొకడు వస్తాడు, తర్వాత ఇంకొకడు వస్తాడు, ఇంక తర్వాత ఇంకొకడు వస్తాడు. ఉదాహరణకి కంసుడు తన ప్రాణానికి ప్రమాదం అని చెప్పి శ్రీకృష్ణుడి యొక్క పుట్టినటువంటి స్త్రీలను ఏ విధంగా చంపేశాడో, అష్టగర్భాన్ని పుట్టిన కృష్ణుడు బయటకు వచ్చిన దాకా కృష్ణ బయటకు వచ్చి బతికిన దాకా కంసుడు పాపం మండల. అదేవిధంగా హిందువులు హిందువులు దగ్గర హిందూ ట్రస్టుల్లోనే ఉంటూ హిందువుల్ని మోసం చేస్తూ, హిందువులకి అన్యాయం చేస్తూ, హిందువుల్ని పైకి రానికుండా, హిందువుల్ని అర్హతలు ఉండే ఉండే తొక్కేసి అర్హత లేని వాళ్ళని పునఃస్థానం కల్పించారు. అంటే భయంకరమైన నెట్వర్క్తో భారతదేశంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఎంత నెట్వర్క్తో పనిచేస్తున్నారో, ఎంత నెట్వర్క్తో పనిచేస్తున్నారంటే వాళ్ళకి ధనం కావాలి. ఆ ధనానికి ధనం ఇచ్చేవాళ్ళు ఎవరికి ఇస్తారా? ధనం కావాలనుకున్న ప్రతి భారతీయుడికి హిందూ మతాన్ని డ్యామేజ్ చేయండి, హిందూ మతానికి సంబంధించిన ఏమైనా సరే వెనకబడేటట్టు చేయండి, హిందువులు వెనకబడేటట్టు చేయండి, నూరు పర్సెంట్ మీకేం కావాలా? హిందీ హిందూ హిందూ ట్రస్టుల్లో అవకాశం రావాలా, అవకాశం ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఆ హిందువుల్ని కేంద్రంగా చేసుకొని మరో హిందువుని ఉపయోగించి, ఈ హిందువులు అందరూ హిందువులే, కానీ వారు చేసి తీసుకుంటున్న నిర్ణయాలు, చేసేటువంటి విధానాలు, వాళ్ళు రాసినటువంటి డ్రాఫ్టింగ్ చదవండి. హిందువులకి ఏ విధంగా డ్రాఫ్టింగ్ తయారు చేస్తున్నారు, హిందూ వ్యతిరేకులకి ఏ విధంగా డ్రాఫ్టింగ్ తయారు చేసి వాళ్ళకి ఏ విధంగా అయినటువంటి ఉద్యోగాల్లో కానీ, ఉద్యోగ పర్మనెంట్లు కానీ, ప్రమోషన్లు కానీ, దీనికి రాజకీయం అనే పదం పెట్టి హిందువులను అన్యాయం చేస్తున్నారు. కానీ వీళ్ళ మనుషులు వాళ్ళ పొలిటికల్గా ఉన్న దగ్గరగా ఉండే వ్యక్తులను కూడా ఉపయోగిస్తున్నారు. మీరు అంతర్గతంగా హిందూ ట్రస్టుల్లో ఏమి జరుగుతుంది, ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఎంతసేపటికంతా అవినీతి అవినీతి అన్న ధనం విషయంలోనే చూస్తున్నారు. కానీ ఇదంతా హిందువుల్ని నిర్వీర్యం నిర్వీర్యం చేయడానికి. ఇప్పుడు రూపాయి రూపాయి డబ్బులు లేక బతకలేని పంతులు ఈరోజు కోటీశ్వరులు ఎందుకయ్యారు? ఆ పంతులను కేంద్రంగా చేసుకున్నారు. ఊరికి రాని అనుమానం. ఒకవేళ మా విశ్వాసంగా పంతులను ఏ విధంగా అనగదొక్కారు, ఏ విధంగా పంతులను కూడా భౌతిక దాడులు చేయించారో మీకు ఎవరికి తెలియదు. ఆ భౌతిక దాడులకు గురైన పంతులు ఏ లెటర్ పెట్టుకున్నా వాడికి పరిష్కారం కాక ఏ విధంగా ట్రస్టుల్లో ఉద్యోగాలు మానుకొని వెళ్ళిపోయారో ఎవరికి తెలియదు. అంతర్గతంగా జరిగేటువంటి కుట్రలు, కుతంత్రాలు, దౌ రౌడీలు, గూండాయిజం, ఈ యొక్క బినామీ రౌడీలు, ఒక వ్యక్తిని ఏ కులాన్ని అయితే అన్యాయం చేయాలో ఆ కులం వ్యక్తి ద్వారా పిటిషన్లు పెట్టించడం, అంటే పెట్టించేవాడు పైనుంచి కింద దాకా పైన కాగితాలు పెట్టండి మేము చూసుకుంటామంటారు. ఆ విధంగా వాడు అన్యాయం జరిగిన వ్యక్తి కాగితాలు పెడితే మేము చెత్తపుట్టలో వేస్తామంటారు. జరిగిన సంఘటనలే నీకు ఎక్కడ కూడా హిందువుకు అన్యాయం చేస్తూ, హిందూ ట్రస్టులను ఆధారంగా హిందువులను అన్యాయం చేస్తుంటే ఎక్కడ కూడా న్యాయం జరగకుండా చేస్తున్నారు. భూముల దగ్గర నుంచి సేవకుల దాకా. కానీ సేవా కార్యక్రమాలు అనే ఒక ముసుగులో వాళ్ళని నిర్వీర్యం చేస్తున్నారు. మానసికంగా హిందువులకి చట్టం లేదు, న్యాయం లేదు, ఎక్కడ పోయినా న్యాయం జరగదు అనే విధంగా హిందువులు తయారు చేస్తున్నారు అనేటువంటి మాత్రం వాస్తవము. దీని వెనకాల కుట్రలు ఉన్నాయి. హిందూ ట్రస్టులకు సంబంధించిన నిధులు ఖర్చు పెట్టాలన్నా వాళ్ళు హిందూ వ్యతిరేకులు అయ్యి ఉండాలి. హిందూ వ్యతిరేకులకి హిందూ విధానాల హిందూ హిందువుల యొక్క హిందూ మతం యొక్క మతం మీద విశ్వాసం ఎవరికైతే లేదో వాళ్ళని పర్మనెంట్ చేస్తున్నారు. హిందూ మతానికి విశ్వాసంగా పనిచేసే వాళ్ళని పర్మనెంట్ చేయడం కాదు కదా, ఆర్థికంగా వసూలు చేసే డబ్బులు ఏ విధంగా తింటున్నారు, ఏ విధంగా కొన్ని లక్షల నష్టం కలిగిస్తున్నారు, కొంతమంది ఉద్యోగాలు మానుకొని వెళ్ళిపోయారు, కొంతమంది దారుణంగా దెబ్బతిని మానసికంగా ఇంకా చట్ట ప్రకారం న్యాయం జరగదని ఒక నిర్ణయానికి వచ్చేసి అనారోగ్యం పాలై చనిపోతున్నారు హిందువులు. కానీ ఇవన్నీ భూతత్వంలో మామూలుగా ఏదో చూస్తే ఏదో ఇది కావాలని చెప్తున్నారు అనుకుంటారు, కావాలని చెప్పేది కాదు.
పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం చేసిందే హిందూ మతాన్ని అనగదొక్కడానికి. హిందూ మతాన్ని అనగదొక్కడానికి పంతొమ్మిది వందల బ్రాహ్మణ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది బ్రాహ్మణ ఉద్య వ్యతిరేక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత హిందువులు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్క అంటే ముందు ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తారు. ఎందుకంటే ఒక్కరిని టార్గెట్ చేసి అన్యాయం చేసి తొంభై తొమ్మిది మంది సపోర్ట్ తీసుకుంటున్నారు. మళ్ళీ తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది మంది సపోర్ట్ తీసుకొని మరొకరిని చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తగ్గి తగ్గించుకుంటూ వచ్చి అందరినీ భయపెట్టి ఇతర మతాల్లోకి పంపుతున్నారు, ఇతర మతాలు మారుస్తున్నారు. ఎలా మా వాళ్ళు ఆర్థికంగా దెబ్బతీసిన తర్వాత మళ్ళీ వీళ్ళే ఆర్థికంగా వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చేసి, లేకపోతే పదివేలు ఇరవై వేలు ఇచ్చేసి విలీనంగా సహాయం చేసి ఆ హిందువుల్ని, ఆ నష్టపోయిన హిందువుల్ని ఇతర మతాల్లోకి చేర్చుకుంటున్నారు అనేటువంటి వాటి వాస్తవం. కానీ దీని అంతటికీ కారణం ఏంది? ఆ ట్రస్ట్ నిర్వాహకుల్లో కింది నుంచి పైదాకా సక్రమంగా లేవు, మామూలుగా వాళ్ళని సైమల్టేజ్గా లేవు. సేవ చేయని వ్యక్తికి అన్నీ ఇస్తున్నారు, సేవ చేసే వ్యక్తికి ఎవరు ఇవ్వడం లేదు. హిందూ ట్రస్టులు నష్టం చేసి ఆ ధనం ఎత్తుకోబోయి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళని పర్మనెంట్ చేస్తున్నారు, వాళ్ళకి ప్రమోషన్లు ఇస్తున్నారు. ఒకవేళ ఇవ్వలేని వారికి అసలు ఇవ్వడం లేదు. నిజాయితీ పరులు ట్రస్ట్లో ముందు చేరిన వ్యక్తికి చేసినా వెనకోడికి చేయడం లేదు. నిధులు ఇస్తే ట్రస్ట్కి మోసం చేస్తే వెంటనే పర్మనెంట్ చేస్తున్నారు, వెంటనే ప్రమోషన్లు ఇస్తున్నారు, వెంటనే ఆర్థిక లాభం చేకూరుస్తున్నారు. ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్న ఒక కుట్రకోణం ఇది, ఇది సేవకులు సేవల్లో. అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి జరుగుతున్న ఈ కుట్రకోణం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి రికార్డెడ్గా భూముల ద్వారా బయటకు వచ్చింది. కాలక్రమేణా సేవకుల భూముల్ని టార్గెట్ చేశారు ఫస్ట్. ఆ భూములన్నీ అన్యాక్రాంతం చేసి మోసం చేసి హిందువుల్ని మోసం చేశారు, హిందూ ట్రస్టులను మోసం చేశారు. ఇప్పుడు హిందూ ట్రస్టులను గట్టిగా రూల్స్ ప్రకారం పోతే హిందూ ట్రస్టుల్లో ఉన్న సేవకులు ముసుగులో భూములు అమ్ముకున్న వారు లాభపడ్డారు, భూములు అమ్మించిన వారు లాభపడ్డారు, భూమి కొన్నవారు దారుణంగా దెబ్బతిన్నారు. ఆ ఆ ట్రస్ట్ భూములు అమ్ముకొని హిందూ మతానికి వ్యతిరేకంగా తయారై హిందూ మతానికి వ్యతిరేక మతానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వారికి మాత్రం వారి భూములు వారికి తగ్గాయి. కానీ హిందూ మతం మీద విశ్వాసం ఉండే వాళ్ళకి భూములు దక్కలేదు. అదేవిధంగా హిందూ మతము రోజు రోజుకి నిర్వీర్యమైపోతుంది. హిందువుల్ని రోజు రోజుకి రోజుకొక వ్యక్తిని తీసుకొచ్చి ఇది ఛేదించాలి, ఇది చెప్పాలి అంటే చెప్పినా కూడా వాళ్ళు తయారు చేసిన చెప్పి ఒక అన్యాయం జరిగింది, ఎందుకు జరిగిందని జరగలేదని రాజేస్తారు. ఎంక్వైరీ కమిటీని వేసారు, ఎంక్వైరీలు వేసారు. ఒక వ్యక్తి హిందువులకు జరుగుతున్న అన్యాయాన్ని ఎప్పుడూ పసిగట్టి చేస్తే, హిందువుల యొక్క హక్కులు కాలు రాస్తున్నామని హిందూ హక్కుల సంఘానికి తెలియజేస్తే మొత్తం ఏకమయ్యారు. అంటే అగ్రవర్ణాలను వారిని తిట్టిన వారు ఏకమయ్యారు, అగ్రవర్ణాలని దో వల్ల నష్టపోయామని చెప్పిన వాళ్ళు ఏకమయ్యారు. అందరూ కలిసి ఏమీ జరగలేదని రాశారు. జరిగినాయని ఏంటి అని సాక్ష్యాలను కూడా బెదిరించి సంతకం పెట్టుకోరు. సాక్ష్యం లేకపోయినా వాళ్ళే సంతకం పెట్టుకున్నారు. హిందువుల మీద మత హిందువుల మీద ఉన్నటువంటి కుట్రకోణం ఎలా ఉందంటే ఎక్కడో తిరిగి వస్తారు, వెంటనే తీసుకొచ్చి పంతులుగా పెట్టేస్తారు. ఏదో ఎవరైనా గురుకులంలో చదువుకొని పద్ధతిగా నిష్టగా హిందూ మత విశ్వాసాలు ఉండేవారికి సేవకులుగా పెట్టుకుంటే ఎవరు ఏదైనా మంచిది. అలా కాకుండా ఎక్కడో తిరిగి వచ్చి వెంటనే ఒక్కసారిగా తీసుకొచ్చి యూనిఫామ్ వేసేసి సేవలో కూర్చొని పెడితే అతను రౌడీజం ఎలా చేశాడు, రౌడీలను ఎలా పెంచి పోషించాడు, రౌడీలను ఎలా తయారు చేశాడు, బినామీ వ్యక్తుల్ని ఎలా తయారు చేసి తను అక్రమంగా డబ్బులు సంపాదించుకొని రూపాయలు లేని వ్యక్తి కోట్ల రూపాయలు సంపాదించుకొని ఆ కోట్ల రూపాయల ఆధారంగా బినామీల చేత పిటిషన్లు పెట్టించి బినామీల ద్వారా కేసులు వేయించేసి ముందు సాయం చేసిన వ్యక్తి మీద వ్యక్తిని వేరే వ్యక్తికి తగ్గు గొడవ పెట్టడం, ఆ సాయం చేసిన వ్యక్తి మీద మళ్ళీ కేసులు వేయడం, ఆ తర్వాత ఎవరైతే తన మాటని పిటిషన్లు పెట్టి ఇతర హిందువులకు అన్యాయం చేశాడో మళ్ళీ అతన్నే ఇస్తానని నిధులు ఇవ్వకుండా అతన్ని ఎలా కొట్టబోయారు, ఏ విధంగా కొట్టబోయారు, ఏ విధంగా హింసించారు అంటే ముందు ఒక హిందువుని వాడుకొని అతనికి ఏదో ప అంటే ఊరక మామూలుగా చేయరు కదా, ఆ ఏదో నిధులు ఇస్తామని ఇవ్వలేదని ఎదురు తిరిగిన తర్వాత మళ్ళీ అతని మీదనే దాడి చేసి అతని మీదనే తన తన గ్రూప్ అంతా ఏకమయ్యారు. ఏకమయ్యి కేసులు పెట్టి అంటే హిందువులు చేస్తున్న అన్యాయం చేస్తున్న తీరు చూస్తుంది. అసలు వీళ్ళు పంతులేనా? పంతులు పంతులకు శిక్ష లేనప్పుడు హిందూ మతానికి అన్యాయం చేసిన పంతుల్ని పావుగా వాడుకుంటున్నారు. పంతులకు వచ్చి వచ్చే అక్రమ సంపాదనని పెట్టుబడిగా పెట్టి హిందువులకి అన్యాయం చేస్తున్నారు. హిందువులకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే ఉద్యోగాల్లో అన్యాయం చేస్తున్నారు. హిందువులకు వ్యతిరేకంగా ఆ నిధులను ఉపయోగిస్తున్నారు. వాళ్ళకి అక్రమంగా వచ్చేటువంటి వాళ్ళ సేవకు వచ్చేటువంటి అక్రమ సంపాదన, సేవకు తీసుకునేటువంటి చట్టప్రకారం నిధులు, ఈ రెండు కలిపి హిందువులకు అన్యాయం చేయడానికి ఉపయోగిస్తున్నారు. హిందువుల మీద ఏదైనా హిందువులకు మేలు చేయాలని కోవడం వాళ్ళకి లేదు. హిందూ సంస్థలు ఆస్తులు ఏ విధంగా కా పోగొట్టాలి, ఆ పోగొట్టిన వాళ్ళతో కమ్ముకున్న వాళ్ళతో చేతులు కలిపి ఏ విధంగా చేస్తున్నారో కానీ చూస్తే ఇంత నీచంగా దిగజారిపోతారా ఒక హిందూ సం హిందూ ట్రస్టుల ఆధారంలో సేవలు చేస్తూ అనేటువంటి భావం ఎవరికి కలక మానదు. కానీ ఏం చేస్తాం, ఇది నెట్వర్క్, ఇది తేనె తుట్టు లాంటిది. ఈ కంసుడు ఏ విధంగా ఉండి ఏ విధంగా రాజ్యంలో ఏ తన ప్రాణానికి ముప్పు అని చెప్పి ఏ విధంగా చేశారో, తన మత అభివృద్ధి కోసం తమ మత అభివృద్ధి కో తమ మత మూర్తుల అభివృద్ధి కోసం అని చెప్పిన కుట్రకోణంలో హిందూ మతాన్ని టార్గెట్ చేసుకుంటున్నారు. ఉదాహరణకి ఒకప్పుడు మామూలు పాపం ఇతర మతాలలో బాగా ఐక్యంగా బాగా డెవలప్ అవుతుంటే వాళ్ళ మధ్య ఎక్కువ చిచ్చు పెట్టి మత ద్వేషం పెంచేసి ఆ మతాన్ని ఈరోజు వాళ్ళకై వాళ్ళే అన్యాయం చేసుకుంటున్నారు. కానీ హిందూ మతాన్ని ఇప్పుడు హిందువులను తయారు చేసి హిందూ మతానికి అన్యాయం చేస్తున్నారు అనేటువంటి భావం ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకొని జాగ్రత్తగా మెలగండి మెలగండి. హిందూ మతం హిందువులని ఏ విధంగా వాడుకుంటారో, హిందువుల్ని ఏ విధంగా మత మార్పిడి చేయించారో ఎవరికి తెలియదు. రికార్డులు ఉండవు కదా.
మత మార్పులు చేస్తున్నారు. ఒంటరైన ప్రతి హిందువుని మతం మార్చడము, ఆర్థికంగా దెబ్బతీయడము, లేకపోతే చేసే పనులు సహకరించకుండా ఉండడము, మోసాలు చేసి ఇతర నెత్తినేయాలని చూడడము, ఈ విధంగా హిందూ సంస్థల ద్వారా జీతం తీసుకొని చేసిన మోసాలు వచ్చి నిజంగా ఇవి బయటి వ్యక్తి కూడా ఎంత దారుణంగా చేయడు. హిందూ ట్రస్ట్లో చేరి మోసం చే హిందువులకు మోసం చేసే వ్యక్తి చేసినట్టు బయట ఉండేటువంటి ఏ వ్యక్తి చేయడు. వీళ్ళే బయట వ్యక్తులను వాడుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రతి హిందూ ట్రస్టులో ఈరోజు ఒక ఆఫీసరు మామూలుగా హిందూ దా హిందూ సంస్థల మీద దాడి చేశాడు, తన సమ తనకి జీతం తీసుకుంటూ సేవ చేస్తానని జీతం తీసుకుంటూ హిందూ ఒక మత ద్వేషం పెంచుకున్నాడు అంటే ఇంకా మిగిలిన చిన్న చిన్న ఎంత జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. చిన్న చిన్న రైతుల మత ద్వేషంతో హిందువులకు సంబంధించిన ఆస్తుల కానించి హిందువులకు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని మోసాలు చేయించారో ఒకసారి చూడండి. అసలు వాళ్ళు హిందువులా కాదా చూడండి. వాళ్ళు తీసుకున్న నిర్ణయాల ఆధారంగా హిందువా కాదా నిర్ణయించాలి. కానీ వాళ్ళు ఆడికి పోయారు వీళ్ళకి పోయారు ఆధారంగా హిందువు కాదా అని వాళ్ళు ఎప్పుడు చేరారు, ఎలా చేరారు, ఏ విధంగా తెచ్చుకున్నారు, ఒక ఆఫీసులో పాగా వేసి ఎంతమందికి పర్మనెంట్ చేశారు, ఎంతమందికి ప్రమోషన్లు ఇచ్చారో, తనకు హిందూ ట్రస్టులకు అన్యాయం చేసిన వారికి సపోర్ట్ చేసిన వ్యక్తులను బయటకు తీయాలి, అన్యాయం చేసిన వ్యక్తులను బయటకు తీయాలి. సో తన మనుషులకు మేలు చేసుకున్న వారిని, తన మనుషులు కానీ హిందువులకి అన్యాయం చేసిన వారిని, ఈ రెండు చూస్తే తప్ప హిందూ మతము అనేటువంటిది రోజు రోజుకి దిగజారిపోతుంది. హిందువులు రోజు రోజుకి చెప్పడానికి భయపడే స్థితిలో తెచ్చున్నారు. హిందువులు తమ సమస్యలు చెప్పడానికే భయపెట్టే విధంగా తయారు చేస్తున్నారు. కాబట్టి అంతర్గతంగా ప్రతి హిందూ ఆలోచించాలి. ప్రతి హిందూ ఆలోచించకపోతే ఏ ట్రస్టులో ఏ విధంగా నియామకాలు జరిగి, ఏ విధంగా ప్రమోషన్లు ఇస్తున్నారు, ఏ విధంగా ట్రస్టులకు మోసం చేసి ఇతర నెత్తులు వేస్తున్నారో ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.